కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుకు ఆర్థిక సాయం ప్రకటించినప్పటికీ అంతకుముందు ప్రధాని మోదీ విశాఖలో పర్యటించినప్పుడు స్టీల్ ప్లాంట్ పరిరక్షణపై మాట్లాడకపోవడం అనుమానాలకు తావిస్తోందని వైసీపీ నేత బొత్స సత్యనారాయణ ఆరోపించారు. ప్యాకేజీ ప్రకటనపై కూటమి నేతలు సంబరాలు చేసుకుంటున్నారని, ప్రైవేటీకరణ ఆగదని మాత్రం చెప్పడం లేదన్నారు. విశాఖ ఉక్కు మనుగడకు కాకుండా ప్రజలు, కార్మికులను మోసం చేసేందుకే అన్నట్లుగా ప్యాకేజీ ప్రకటన ఉందన్నారు.
సూటిగా అడుగుతున్నాం. కాబట్టి ఇది ఈ ముసుగులో ప్రైవేటు పరం చేసే కార్యక్రమంలోనే ఈ ప్యాకేజీ ఇచ్చారనేది మా తాలూకా పూర్తి అభిప్రాయంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ అభిప్రాయం దీని ద్వారా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద చెప్తున్నాం, దయచేసి ప్రజల్ని మోసపరచకండి, మభ్యపెట్టకండి. ఎందుకంటే 4 నెలలైన జీతాలు లేవు. మరి జీతాలు దీంట్లో జీతాలు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు జీతాలు ఈ ప్యాకేజీలో?